మళ్ళీ రప్ప రప్ప సినిమా డైలాగ్ అంటాడు జగన్మోహన్ రెడ్డి. రప్ప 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 సినిమా డైలాగ్లో చెప్తే తప్పు అనేవాడిని సైకో అంటారా? అది అంటాం తప్పురా బాబు అన్నవాడిని సైకో అంటారా? అట్లాగే రప్ప రప్ప కాదు కన్ను కొట్టి వేసేయమని చెప్పేవాడు సైకో అంటారా? తెల్లారెళ్ళి పలకరించాలి సార్, రాత్రి వేసేయాలంటే పొద్దున్న వెళ్ళి పలకరించేవాడిని సైకో అంటారా? సైకో అంటే ఏంటి అయ్యా పేర్ని నాని గారు సమాధానం చెప్పండి. సైకో అంటే ఎవరు అంటే రాత్రి చంపేసి పొద్దున్న వెళ్ళి పలకరిస్తే నీకు తెలుసు, మా మీ నటన మాకు తెలుసు, మీ నటన పొద్దున్నే వెళ్ళి ఆ శ్మశానంలో పడుకోవటాలు అన్నీ మాకు తెలుసు, మీరు చేసినటువంటి రప్పరప్పలు అన్నీ తెలుసు అందరికి. వాళ్ళ సైకో అంటారా? లేదా నేను ఆ మాట అనలేదు, నేను అంటే రాత్రి కాదు పగలే వేసేయమంటానని చెప్పి మాట్లాడింది వాస్తవం కదా, వాణ్ణి సైకో అంటారు. మళ్ళీ వచ్చి లేదు లేదు నేను ఆ మాట అనలేదు అసలు, అనవసరంగా దీన్ని ఇచ్చేస్తానని చెప్పి మాట్లాడండి. ఇంకేమంటారు? వయసు వచ్చింది, కొద్దిగా ఇంగిత జ్ఞానం తెలుసుకోండి. వయసు వస్తే సరిపోదు, వయసు వచ్చినా దానికి తగ్గట్టుగా మాట్లాడాలి, పెద్దరికంగా ఉండాలి. ఇవాళ మీరు ఒక పెద్ద పిచ్చోడు, బందరు పిచ్చోడు అని చెప్తూ ఉంటాడు, బందరు పిచ్చోడు బందరు పిచ్చోడు అని ఆయన చెప్తూ ఉంటాడు. ఈ బందరికే కాదు ఈ రాష్ట్రానికే పెద్ద పిచ్చోడు పేరు నాని.
కాదు సార్, ఈ నా గత నాలుగైదు రోజులుగా ఆయన కొన్ని అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారు కదా సార్. మరి దీని మీద కూటమి సర్కారు ఎందుకు యాక్షన్ తీసుకోలేకపోతుంది? మీ కార్యకర్తలకు మీరు ఎలాంటి భరోసా ఇస్తారు?
అంటే వాళ్ళకి కావాల్సింది ఏంటి? అరెస్ట్ కావాలి, బెయిల్ తెచ్చుకోవాలి, అంటే సింపతి కోసం.
అంటే అతను మాట్లాడేది యాక్చువల్గా అది సెక్షన్ బలు అయ్యాక దానికి సంబంధించిన కదా, రెచ్చగొట్టే వ్యాఖ్యలు ఎన్ని చేస్తున్నా కానీ మీ కూటమి సర్కారు.
అంటే రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తారు. ఇప్పుడు ఎలా ఉందంటే చట్టాల్లో ఉన్నటువంటి లొసుగులను తీసుకుని వీళ్ళు బెయిల్ తెచ్చుకుని ఇచ్చేయాలని చూస్తున్నారు. ప్రజలే ఇవాళ చూశారు కదా, ఇప్పుడు మా మీద పెట్టారు, అక్రమ కేసులు పెట్టారు, మమ్మల్ని అందరూ అరెస్ట్ చేశారు. నేను యాభై నాలుగు రోజుల పాటు రాజమండ్రి జైల్లో ఉన్నా. చంద్రబాబు నాయుడు గారు యాభై మూడు రోజుల పాటు రాజమండ్రి జైల్లో ఉన్నారు. నూట యాభై ఒక్క స్థానాల నుంచి పదకొండు స్థానాలకు దిగజార్చేశారు ప్రజలు. ఇవాళ వాళ్ళ ఉద్దేశం ఏంటంటే ఏదో రకంగా అరెస్ట్ అయిపోవాలి కావాలని చెప్పి ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నారు. డెఫినెట్గా దీనికి చట్టపరంగా చేయాల్సినటువంటి అన్ని కార్యక్రమాలు జరుగుతాయి. ఎవరెవరు ఎన్ని మాట్లాడుతూ ఉన్నారో అవన్నీ కూడా కౌంట్ అవుతాయి. డెఫినెట్గా దీని మీద చాలా స్ట్రిక్ట్గా వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంది. ఇంత విచ్చలబడితనం గతంలో ఎప్పుడు కూడా.